రేపు ఢిల్లీ వెళ్ళనున్న B R S working president K T R party ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయవాదులతో చర్చించనున్న కేటీఆర్. ఇక ఢిల్లీలో ఢిల్లీ పాలన కదా ఇది, కాంగ్రెస్ అంటే ఢిల్లీలో ఏం నిర్ణయిస్తే గిడ గదే చేస్తారు కదా, ఢిల్లీలో ఏది చెప్పినా గిడ అదే అనుసరిస్తారు కదా. ఢిల్లీ వేదికగానే మీరు చేసే తతంగాలను, మీరు చేసే చిల్లర చేష్టల్ని సుప్రీంకోర్టు వేదికగా కేటీఆర్ పోతుండు. గతంలో అక్రమ అరెస్ట్ అయితే రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర నుంచి మనకు ఆఫీస్కి ఒక లెటర్ వచ్చింది, ఏం జరగదు ఇట్లాంటి కేసులు కావు, రాహుల్ గాంధీ ఆఫీస్ నుంచి వచ్చిందో లెటర్. అయినా కూడా కేసులు అవుతున్నాయి. కలెక్టర్లే కావాలని కేసులు పెడుతున్నాక రాహుల్ గాంధీ ఏం చేస్తాడు, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకంటే revanth reddy ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండు, చట్టానికి పెద్ద చేయి ఉన్నది, ఎవరినైనా లోపల తీసుకోవచ్చు అని ఎస్పీలకు, సిపిలకు, కలెక్టర్లకు ప్రశ్నించే గొంతుల మీద ఎట్లా చేయాలి, ఉద్యమం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులను ఎట్లా అరెస్ట్ చేయాలి, మా జక్కన్న లాంటి వాళ్ళను, జక్కన్న అంటే సినిమాలో జక్కన్న అనుకున్నారు, జడ్సన్ అన్న జక్కన్న అంట, మా జడ్సన్ అన్నను ఆగా మేఘాల మీద పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీ రక్తం, ఆయనే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన సైనికుడు ఆయన. ఆయన మీద ఆగా మేఘాలలో నోటీసులు ఇచ్చిన వాళ్ళు మరి మల్లిగానికి ఎందుకు ఇస్తలేరు? ఉత్సాహపడుతున్నది మల్లిగాడంటే.